ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనకాపల్లికి వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. అసలు హాస్పిటల్కి వచ్చి అతను ఏం మాట్లాడుతున్నాడో ప్రెస్ మీట్ పెట్టి, అధికారులు ఆ ప్రదేశానికి వెళ్ళలేదు, ఆలస్యంగా వెళ్ళారు, సంఘటన జరిగిన వెంటనే 40 నిమిషాల్లో జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, మిగతా అధికారులందరూ కూడా అక్కడి నుంచి అందరితో మాట్లాడుతున్నారు, హాస్పిటల్తో మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేకి ఫోన్ చేశారు, నాకు ఫోన్ చేశారు, ముఖ్యమంత్రి కార్యాలయానికి విషయం తెలియజేశారు. అక్కడ ఎవ్రీ మినిట్ మినిట్ ఏమి చేయాలి, ఏమి జరుగుతుంది, అంబులెన్స్లు తీసుకురాలేదని చెప్పి ఈయన చూశాడా? ఎవరన్నా చూశారా? అసలు అక్కడ పేషెంట్ని, చనిపోయిన వాళ్ళని, అసలు ఆ భయంకరమైన వాతావరణంలో ఒక మహిళా కలెక్టర్గా, మహిళా ఎస్పీగా అక్కడ ఉండి ఆ రెస్క్యూ చేశారంటే వారిని అభినందించింది పోయి వారిని విమర్శిస్తున్నాడంటే నీకు ఎంత బాధ ఈ ప్రభుత్వం పైన కలుగుతుందో చూస్తున్నాం. సంఘటన జరిగింది, చాలా ఘోరంగా జరిగింది. అసలు ఆ బ్లాస్ట్ అయిపోయి ఆ వాల్సే బయటకు వచ్చి, బాడీస్ కూడా బయటకు వచ్చి ఇచ్చేస్తే ఆ ప్రాంతంలో ఏదైతే రెడీగా వెహికల్ ఉందో ఆ ప్రాణం కాపాడాలి అనే ఉద్దేశంతో వారిని హాస్పిటల్కి తీసుకుపోతే అంబులెన్స్లు వచ్చాయి. అంబులెన్స్ రావడానికి 10 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ పడుతుంది. అయినా కూడా అక్కడ ఏ వెహికల్ అందుబాటులో ఉంటే ఆ వెహికల్ అందుబాటులో తీసుకొని హాస్పిటల్కు మెరుగైన వైద్యం కోసం ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మీరు కావాలంటే ఎయిర్ అంబులెన్స్లు తీసుకొని ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో వారి ప్రాణాలను కాపాడుతామో అక్కడికి తీసుకెళ్ళండి. వారు చనిపోయిన వారిని గవర్నమెంట్ ఆసుపత్రికి, కేజీఆర్ హాస్పిటల్కి తీసుకోవడం, మిగతా వాళ్ళని కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకోవడం. మెడికేర్లో కొంతమందిని పెట్టారు, అచ్యుతాపురం కార్పొరేట్ హాస్పిటల్లో, సారీ అనకాపల్లి కార్పొరేట్ హాస్పిటల్లో కొంతమందిని పెట్టారు. ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్లో 3-4 హాస్పిటల్లో డివైడ్ చేసి ఎక్కడెక్కడ ఏ స్పెషలిస్ట్ ఉన్నారని చూసుకొని పంపించారు. అటువంటిది నోటికొచ్చిన అబద్ధాలు, అసలు విషయం తెలియదు. అతను ముఖ్యమంత్రిగా అందుకే అంత ఫెయిల్ అయింది. పరిహారం చెల్లించకుండా పోతే ధర్నా చేస్తానంటాడు. పరిహారం ముఖ్యమంత్రి దిగకముందే ఫోన్లో మాట్లాడి కలెక్టర్ గారు నిన్న ఉదయం 10 గంటలకే కోటి రూపాయలు చనిపోయిన వారికి, 50 లక్షల రూపాయలు డ్యామేజ్ అయిన వారికి, పార్షియల్ డ్యామేజ్ అయిన వారికి 25 లక్షల రూపాయలు హాస్పిటల్ దగ్గరే కంపెనీ వాళ్ళతో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి పరిహారం ముఖ్యమంత్రి రాకముందే అనౌన్స్ చేయడం జరిగింది. ఇదే పాలిమర్స్లో విశాఖపట్నంలో అప్పుడు గాజువాక దగ్గర ఏదైతే జరిగిందో అప్పుడు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? మీరు కనీసం నువ్వు ఎయిర్పోర్ట్లో కనీసం ఆ ప్రాంతానికి వెళ్ళా, కేవలం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి అటే వెళ్ళిపోయాడు. నువ్వు ఎంతసేపు ఉన్నావు ఆ రోజు విశాఖపట్నంలో? ఒకసారి కంపేర్ చేసుకుని చూడు. ఇప్పుడు నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తా నువ్వు ఆ రోజు ఏం మాట్లాడావో. అసలు అధికారులు ఎయిర్పోర్ట్లో నువ్వు దిగుతానే ఎల్జీ పాలిమర్స్ వాళ్ళని ఎయిర్పోర్ట్ లాంజ్లో నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మొట్టమొదటగా నువ్వు పేషెంట్ అన్నా చూడాలి, జరిగిన స్పాట్ కన్నా పోవాలి, దాని తర్వాత వాళ్ళని పిలిచి మాట్లాడి ఏం జరిగింది ఎట్ట చేద్దామని చెప్పకుండా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా ప్రభుత్వ సొమ్ములు నువ్వు కట్టి ఇన్సూరెన్స్ 150 crores వాళ్ళు ఉందని చెప్పారు. ఆ రోజు నువ్వు చేసిన అంశాలు ఒకరోజు నీకు వీడియో పంపిస్తా మీడియా ద్వారా. ఇప్పుడు యూట్యూబ్లోకి పోయి పాలిమర్స్ ఎల్జీ పాలిమర్స్లో ఏం జరిగిన ప్రెస్ మీట్ అంటే మీకు డౌన్లోడ్ అవుతుంది. ఆ రోజు మాట్లాడింది నువ్వు ఈరోజు మాట్లాడింది ఒకసారి బేరీ చేసుకొని చూడు. మీ పార్టీ వాళ్ళని అడుగు, డౌన్లోడ్ చేసి ఇస్తారు. ఆ రోజు ఆ ప్రాంతానికి పోయే ధైర్యం కూడా నీకు లేదు. నిన్న చంద్రబాబు నాయుడు వచ్చి హాస్పిటల్ నుంచి నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి అన్ని హాస్పిటల్స్ చనిపోయిన వాళ్ళ దగ్గరికి, చనిపోయిన కుటుంబాల దగ్గరికి, హాస్పిటల్లో ఉండే వాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి నేరుగా స్పాట్కి వచ్చి ఆ స్పాట్ అంతా కూడా తిరిగి అధికారులందరితో కూడా మాట్లాడి దాని తర్వాత ఫైనల్గా ప్రెస్ మీట్ పెట్టి అప్పటికే అధికారులు చెక్కులు డిస్ట్రిబ్యూషను నిన్న సాయంకాలం 8 గంటల లోపలే జరిగిపోయింది. వాళ్ళందరి దగ్గర ఎవరికొరికి చెక్కులు ఇచ్చినారు మీకు అందరికీ నేను ఇప్పుడు వాళ్ళకి చేరిపోయినాయి. వాళ్ళ లీగల్ హైర్స్ ఎవరైతే చనిపోయినా ఉన్నారో వారి పిల్లల, వారి భార్యల, వారి చనిపోయిన భర్తన, తల్లి తండ్ర వాళ్ళందరికీ కూడా నిన్న రాత్రే చెక్కులు డిస్ట్రిబ్యూషన్ జరిగిపోయింది. చెక్కులు కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ సంఘటన జరిగిందో ఆ కంపెనీ నుంచి డైరెక్ట్గా పరిహారం చెల్లించడం జరిగింది. నువ్వేం చేశావు? నువ్వు చెప్పిన ఏంటి ఆ రోజు? ఏం చెప్పావు ఆ రోజు నువ్వు? ఎల్జీ పాలిమర్స్లో జరిగిన రోజు అక్కడ హాస్పిటల్ కట్టి బ్రహ్మాండంగా ఇచ్చేస్తానన్నావు. 600 మంది ఈరోజు ఆ యూనిట్ ఓపెన్ కాల, 600 మంది ఉద్యోగాలు పోయినాయి, వారికి జీవనోపాధి కల్పిస్తానన్నావు. వారికి ఏమన్నా ఇంతవరకు చేసావా? ఒక చిన్న పని చేసావా? కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యానికి అలో చేయను గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నావు. కార్పొరేట్ హాస్పిటల్లో ఆ రోజు చేసిన వాళ్ళకు రీయింబర్స్మెంట్ కూడా కాల. దీని గురించి ఎప్పుడన్నా అధ్యయనం చేసినావా? జరిగిన నువ్వు వచ్చిన మొదట్లో జరిగితే 4 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఇంతవరకు ఏమైనా దాని గురించి, ఎల్జీ పాలిమర్స్ గురించి ఏమి జరిగింది, ఎందువల్ల జరిగింది, అక్కడ జరిగిన పరిహారం ఏం చేద్దాం, అక్కడ ఎంతమంది పశువులు చనిపోయినాయి, ఎన్ని జంతువులు చనిపోయినాయి, అక్కడ ఇప్పటికి కూడా ఇంకా కొంతమందికి హెల్త్ బాగాలేదు, అక్కడ వాటర్ బాగలేదు, ఆ వాటర్ అంతా కూడా మీకు చేస్తానని చెప్పేసి నువ్వు ఏమన్నా ఒక్క చిన్న పనన్నా చేసావా? చేయకుండా ఈరోజు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు మాట్లాడేది చూస్తే ఎంత ఘోరంగా ఉంది. ఆ ఎల్జీ పాలిమర్స్ జరిగిన తర్వాత 10-12 రోజుల తర్వాత కొంతమంది చనిపోతే వారికి 1 లక్ష రూపాయలే పరిహారం చెల్లించావు. మరి వారు ఎలిజిబుల్ కాదా? ఇవి గుర్తులేదా నీకు? అక్కడ మళ్ళీ జరిగిపోయిన వారికి నష్టపరిహారం కట్టించాలని అక్కడ గోపాలపట్నం ఆ ఏరియాలో, ఆ ఎల్జీ పాలిమర్స్ ఏరియాలో ధర్నా చేస్తే 30 మంది పైన గోపాలపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదేనా నువ్వు చేసిన అక్కడ బాధితులకి న్యాయం? ఇవన్నీ మర్చిపోయినావా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒకసారి మీరు చూడాలి ఈ వీడియో. నా ఫోన్ ఏమో, హాస్పిటల్కు పేషెంట్లను పరామర్శించడానికి ఇంత పెద్ద ఘటన జరిగితే ఆయన చూడండి, నేను ఎక్కడో కాదు, ఇది వాళ్ళ సాక్షి టీవీలో వచ్చిన ఇదండి. ఆయన హాస్పిటల్లో ఆయన విన్యాసాలు చూడండి. ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఆయన ఏం చేశాడు హాస్పిటల్లో? పేషెంట్లను పరామర్శించిపోయి జోకులు వేసుకొని నవ్వుకుంటున్నాడు. అదా సమయం? నీకు కొంచెమన్నా జ్ఞానం ఉందా? బాధితులను పరామర్శించి ఒక పక్క వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని ఇంకొక వీడియో చూడండి. బాగా చూసుకుంటున్నారా, అంతా బాగా చేశారా, ట్రీట్మెంట్ బాగా చేశారంటే వాళ్ళు బ్రహ్మాండంగా జరిగిందని చెప్తున్నారు. బయటకు వచ్చి ఏం చెప్తున్నావు చూడండి.
బయటకు వచ్చి ఏం చెప్తున్నావు? కొంచెమన్నా సిగ్గు ఎగ్గు ఉండాలి కదా. అరే 5 సంవత్సరాలు మనం ఏం చేశాం, ఎలా పరిపాలించాం? ఎలా పరిపాలించిన దానికే కదా ఈరోజు ప్రజలు నీ మీద కోపం కాదు, అసలు జీవితంలో నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికి రావు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నిన్ను బెంగళూరు ప్యాలెస్కు తరిమారు. అవునా కాదా? 11 సీట్లు నువ్వు చేసిన 5 సంవత్సరాలు నీ కార్యక్రమాలు, నీ అవినీతి, నీ విచ్చలవిడితనం, లా అండ్ ఆర్డర్ లేకుండా, అడ్మినిస్ట్రేషన్ లేకుండా, అసలు చంద్రబాబు నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ నేర్పుతావా? ఆయన జరిగిన సంఘటన ఉంటే, ఏదో సమీక్షలో ఉంటే మాకందరికీ కూడా మీరు ఎక్కడున్నారు, ఏం జరుగుతుంది అక్కడ అని గంట గంటకు టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఒక పక్క డాక్టర్స్, ఒక పక్క అడ్మినిస్ట్రేషను, ఒక పక్క ఏమి చేయాలని తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి నేరుగా ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి అక్కడ స్పాట్కి వచ్చి చూసి ఏ విధంగా జరిగిందని ఒక అవగాహన చేసుకొని ఆయన చాలా క్లారిటీగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మళ్ళీ మీడియాను అడ్రస్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత కూడా మాకందరికీ కూడా పిలిచి చెక్కులు ఇచ్చినారా లేదా, వాళ్ళకి చేరినాయా లేదా, ప్రతి ఒక్కరికి ఫోన్ తీసుకొని మాట్లాడండి, నాకు విజయ్ కుమార్కు, కలెక్టర్కు, ఎస్పీకి అక్కడ దగ్గరుండి చెప్పేసి వెళ్ళాడు. మేము కూడా రాత్రి అంతా కూర్చొని ప్రతి ఒక్కరికి చెక్కులు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతమంది రాజమండ్రిలో ఉన్నారు, కొంతమంది కాకినాడలో ఉన్నారు, కొంతమంది ఈ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ అధికారులను పంపించి వాళ్ళ దగ్గర చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేసినట్టు ఫోటోలు తీసుకొని మాకు కలెక్టర్ గారి దగ్గర నుంచి మేము పెట్టేంత వరకు మేము కూడా నిద్రపోలే. ఆ మాదిరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటే ఈరోజు నువ్వు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో నిన్న మీడియా అంతా మీరు కూడా ఉన్నారు, ఎక్కడన్నా జై చంద్రబాబు అని కానీ, జై తెలుగుదేశం అని కానీ, జై కూటమి అని కానీ ఎక్కడన్నా ఒక్క వర్డ్ వినపడిందా అండి? ఇక్కడ హాస్పిటల్లో వచ్చి చూస్తే జై జగన్ జై జగన్ అరుస్తారా హాస్పిటల్లోనా? అంటే మీడియాకు బయటికి పోవాలా, జగన్కు ఇంకా జనం ఉండరనుకున్నారు, లేరు. ఆ 10 మంది తప్పితే మీ నాయకులు బయటకు వచ్చి మా వాళ్ళకి ఫోన్ చేసి మా వాడికి ఇంకా బుద్ధి రాలేదు, ఇదే ఆ పద్ధతి, హాస్పిటల్లో పోయి చూసి పేషెంట్ చేయాల్సింది నవ్వుకుంటూ మాట్లాడతారా, వాళ్ళ దగ్గర బిహేవియర్ అదేనా అని చెప్పి మీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. అది చూడు ముందు చంద్రబాబు నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ గురించి ఏ విధంగా చేయాలి, ఇట్లా రిస్కు డిజాస్టర్లో ఆయన మాస్టర్, డిజాస్టర్.